యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామానికి చెందిన బూడిద మనమ్మ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నాకు న్యాయం చేయాలని అధికారులను, పోలీస్ డిపార్ట్మెంట్ ను, పెద్ద మనుషులను, ప్రజాప్రతినిధులను కోరుతూ మాట్లాడారు. 25 సంవత్సరాల ముందు మా నాన్న సుంకిశాల యాదయ్య ఎస్సీ కులం, అప్పటి ప్రభుత్వం ఇందిరమ్మ సంక్షేమ పథకం కింద 240 గజాలు ప్లాట్లు ఆరూరులో ఇచ్చినది. దానికి సంబంధించిన కాగితము నా దగ్గర ఉన్నది. మా నాన్నకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు. మా కుటుంబ సభ్యుల అందరం ఏకమై నాకు ఒప్పందం ప్రకారం బూడిద మనమ్మకు ప్లాట్లు ఇచ్చారు. మా నాన్నగారు 9 సంవత్సరాల క్రితం చనిపోయారు. వారసత్వంగా న్యాయపరంగా ప్లాట్ నాకు చెందుతుంది. ఆరూరు గ్రామానికి చెందిన బోగారం శంకరయ్య దౌర్జన్యంగా కొందరి పెద్ద మనుషుల అండదండలతో ప్లాట్లు నాది అని, మీ నాన్నగారు నాకు అమ్మారని, మీ నాన్న సంతకం కూడా ఉందని దొంగ కాగితాలు సృష్టించి మన సాయంత్రం నా ప్లాట్లో నేను గుడిసె వేసుకుని ఉంటే కొంతమందిని తీసుకువచ్చి దౌర్జన్యం చేసి గుడిసెలో ఉన్న సమస్యలను, సమానులను బయటికి విసిరివేసి నన్ను దుష్ప్రచారాడి నాపై చేయి వేసుకున్నారు. వెంటనే పై అధికారులు, పోలీస్ సిబ్బంది స్పందించి న్యాయ విచారణ జరిపి నాకు న్యాయం చేయాలని బోగారం శంకరయ్య వలన మా కుటుంబ సభ్యులకు మాకు ప్రాణహాని ఉందని విలేకరుల సమావేశంలో కోరుతూ దయచేసి ఈ విషయాన్ని పై అధికారులు పట్టించుకోగలరని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుంకిశాల యాదయ్య కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
స్వామి సార్ ఆయన కొంచెం పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు, ఇదే పని మీద కొంచెం పోలీస్ స్టేషన్లో ఉన్నాడు.
పెద్ద మనుషులు ఏమంటారు మరి?
పెద్ద మనుషులు ఏమంటారు అంటే పోలీస్ స్టేషన్కి పోయి మాట్లాడుకున్న తర్వాత ఎస్ఐ తోటి ఇవన్నీ జరిగిన తర్వాత నేను వీడియో తీసిన, అక్కడ వీడియో తీస్తే నువ్వు ఎట్లా వీడియో తీస్తావని నా మీదకి ఎస్ఐ గారు బెదిరించింది.
ఇప్పుడు అధికారులు నేను ఏం కోరుకుంటున్నాను మరి?
నేను అధికారులని మా ప్లాటు మాకు మా నాన్న ఇద్దరమ్మ ఇచ్చిన పథకమ్మ కింద ప్లాటు ఇది మాకు మా నాయన ఇచ్చి మాకు చెందాలని నేను కోరుకుంటున్నా.
అధికారులు పెద్ద మనుషులను ఏం చేయాలంటారు?
మాది మాకు కావాలని మా ప్లాట్ మాకు కావాలని
మాది మాకు కావాలని చేతులెత్తి మొక్కుర్రు అందరు. ఇది సార్ మాకు కావాల్సింది. అయితే కులం పెద్ద మనుషులు మళ్ళీ నిన్న పంచాయి పెట్టినారు. పెట్టిన తర్వాత
అవి ఏమేమి కాగితాలు అవి?
సార్ ఇది పిటిషన్ ఇచ్చిన సార్, ఇక ఇది పిటిషన్ వేసినాం.
కంప్లీట్ ఇచ్చేది. తీసుకో, అది తీసుకో, మంచిగా తీసుకో.
ఇంకా ఇవి మిగతా ఉన్నాయి ఏంటి అవి?
సెకండ్ ఇంకోటి.
ఇవి మేము పిటిషన్ ఇచ్చిన పేపర్ సార్. ఇవి నిన్న కేసు అయింది సార్, నిన్న మమ్మల్ని అందరినీ కొట్టిరు సార్.
అందరు కొట్టిరు, అందరు.
వినండి సార్ లాస్ట్.
మళ్ళీ 30 మంది ఉంటారు, మమ్మల్ని ఒక్కరిని చేసేసారు.
అయితే పోలీస్ స్టేషన్ కాడికి ఊర్లో పెట్టుకుంటాం పంచాయతీ అని చెప్పి ఊర్లోనే అక్కడ అని పెద్ద మనుషులు మాట్లాడుకోక ముందుకే పెద్ద మనుషులు తెలియకుండా వాళ్ళు మొత్తం బదురుకొని బీసీ కాలనీ బుర్రా నరసింహ ఇదంతా కారణం సార్. ఏంటంటే వలిగొండకు నిన్న వాళ్ళందరినీ ఇక్కడ కులాన్ని కాదని అక్కడ తీసుకుపోయి మలిపినాడు వాళ్ళని. తీసుకుపోయి అక్కడికి రమ్మంటే మేము కులం మేము పోమన్నాము, మా కులం మాట మేము వింటాము, మేము పోమని చెప్పినాము. చెప్పిన తర్వాత మళ్ళీ కుల ఎస్ఐ గారు మా కులం పెద్ద మనిషితో మాట్లాడి ఊళ్ళోకి పంపించిండు. మా ఊళ్ళో పెట్టుకుంటామంటే గుడికాడ పంచాయతీ పెట్టినాం సార్. పెట్టి మాట్లాడుతుంటే చెరి 50,000 మళ్ళీ ఆడ పెట్టిర్రు. అదొకటి ఇదొకటి మాట్లాడితే మరి ఎన్నిసార్లు ఇట్లా పెట్టి ఇట్లా చేస్తారు మమ్మల్ని, ఎందుకు ఇట్లా తిప్పలు పెడతారు, ఎందుకు ఆపుతారు అని మేము అడిగేసరికి అది ధర్మయ్య బొగారని ధర్మయ్య, ఏయ్ నువ్వేందే మాట్లాడేది, నీకేం హక్కు ఉంది, నువ్వు ఆడదానివి ఆడదానివి చెప్పుతో కొడతాను నా మీదకి వచ్చింది సార్. వస్తే నువ్వు ఎవ్వనిరా నన్ను కొడతానికి, నువ్వు నా చుట్టానివా పక్కనివా, వానికి ఈ ప్లాట్కు సంబంధం లేదు, వాళ్ళ పాలోళ్ళు వాళ్ళు ఆడోళ్ళు ఇట్లా మాట్లాడుతున్నా కానీ నా జుట్టు పట్టుకొని ఆడోళ్ళు 20 మంది నా 10 మంది నా మీద పడ్డారు సార్.
20 మంది ఒక్కరిని పట్టుకుని ఐదారుగురు వచ్చి గుంపు గురుగడు చుట్టూ పట్టుకురు, నలుగురిని కొలిచి కలుపుకొట్టిర్రు.
నా కొడుకు మీద 10 మంది పడ్డారు. మా తమ్మిని కింద ఎత్తేసి కొట్టిర్రు.
ఏది ప్లాట్ బౌండరీస్ అయ్యి ప్లాటు అడ్డం పొడికి ఏవి ఇవ్వా ఇదా?
మా తమ్ముడు
చూపించరు.
ఇగో సార్ ఇక్కడికి నుంచి ఉండు ఉండు, ఇగో ఈ బిల్డింగ్ సార్ రాళ్ళ కాంచి ఇగో ఇదంతా సార్, ఇదంతా సార్, ఇదంతా మాది సార్.
కడీల కాంచెలు కడికాల నుంచి ఇతల సగం.